Telangana R T C so తన రూపాన్ని మార్చుకుంటుంది, అతి గతి అన్నీ కూడా మారుతూ ఉన్నాయి. సో ప్రగతి చక్రం పరుగున పెడుతుంది. ఉచిత బస్సు ప్రయాణంతో ప్రభుత్వం నుంచి రీఫండ్ రూపంలో, జీరో టికెట్ రూపంలో చాలా డబ్బులు అయితే వచ్చి పడుతున్నాయి. ఆర్టీసీ లాభాలకు పోతుందని చెప్పేసి అయితే సర్కారు చెప్తుంది. ఒకవైపు నష్టపోతుందని చెప్పేసి కొంతమంది అంటే దాని మీద నాలెడ్జ్ లేని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా ఆర్టీసీ ప్రగతి పదంలో దూసుకుపోతుందని చెప్పి చెప్తున్నారు. అట్లాగే ఈ కార్గో సేవలతోటి మరింత పరుగులు పెడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కొత్తగా భక్తులకు Telangana Telangana R T C good news చెప్పింది. అంటే భక్తులకి ఏంది Telangana R T C good news చెప్పింది అంటే, శ్రీరామనవ శ్రీరామనవమికి భద్రాచల సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వెళ్ళలేకపోతున్నారా? మీకు పరమ పవిత్రమైన రాములోరి తలంబ్రాలు కావాలా? అయితే మీకు టీజీఎస్ఆర్టీసీ నుంచి మంచి అవకాశం కల్పిస్తుంది. లాజిస్టిక్స్ విభాగం ద్వారా తలంబ్రాలను మీ ఇంటికే తీసుకొస్తుందని చెప్పేసి అయితే ప్రచారం చేస్తున్నారు. మీరు చేయాల్సిందల్లా ఇప్పుడే బుకింగ్ చేసుకోవడమే. ఆలస్యం ఎందుకు, ఇప్పుడే మీ సమీపంలోకి ఆర్టీసీ లాజిస్టిక్ కేంద్రాలకు వెళ్ళండి. ఆర్టీసీ ఇప్పుడు కార్గో ఉంటాయి కదా డిపోల, బస్సుల, బస్ స్టాండ్ల కాడ. విశిష్టమైన రాములోరి తలంబ్రాలను నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించి బుకింగ్ చేసుకోండి. ఇప్పుడే బుకింగ్ చేసుకుంటే శ్రీరాముని తలంబ్రాలు వస్తాయట. R T C website H T T P slash T G S R T C logistics dot co dot in. So సూచనగా మరొకసారి మంచిగా క్లియర్ పెట్టరాదన్న. సో ఈ వెబ్సైట్లో ఆన్లైన్లో బుకింగ్తో పాటు కాల్ సెంటర్ నంబర్లు zero four zero six nine double four G double zero six nine లేదా zero four zero six nine double four double zero double జీరోను సంప్రదిస్తే సంస్థ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లు భక్తుల వద్ద నేరుగా ఆర్డర్లు స్వీకరిస్తారు. ఈ వివరాలను ఎక్స్ వేదికగా మంగళవారం టీజీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే ప్రకటి ప్రకటించారు. సో మొత్తంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ తలంబ్రాలు టీజీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా సులభంగా హోమ్ డెలివరీ చేస్తారు. నూట యాభై ఒక్క రూపాయల చెల్లింపుతో భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ తలంబ్రాలు మీ దగ్గరలో ఉన్న లాజిస్టిక్స్ కౌంటర్ లేదా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునే అరుదైన అవకాశం. సో చూస్తున్నాం కదా, వాళ్ళు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. వెబ్సైట్ లేదా ఫోన్ నంబర్ల ద్వారా మీరు నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించి ఇప్పుడు తలంబ్రాలు బుక్ చేసుకుంటే సీతారాముల కళ్యాణానికి మీరు వెళ్ళలేకపోయినా కూడా తలంబ్రాలు నేరుగా మీ దగ్గరికి చేరుతాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.